హాయ్, వీడు నా కొడుకు ద్రుహిన్. బండి నేర్చుకుంటాను, స్కూటీ ఆల్రెడీ వచ్చు మా వాడికి, కానీ బైక్ నేర్చుకుంటా, గేర్ బైక్ నేర్చుకుంటానని చెప్పి ఒకటే గోల అనమాట. నిన్న వాళ్ళ నాన్న నేర్పించాడు గేర్ బైక్. వాళ్ళ డాడీ సెవెంత్లోనే స్కూటీ తోలాడు. బట్ వీడు వా ఆయనకన్నా ఎక్కువగా బండి తోలి చూపించాలి, అంటే I mean gear bike తోలి చూపించాలి అన్న యాంగ్జైటీతో పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్కి లేచి మాకు తెలియకుండా బండి తోలి ప్రాక్టీస్ చేసేసాడు. ఇప్పుడు వీడు ఎవ్వరి హెల్ప్ లేకుండా వాడంతటికి వాడే కిక్ కొట్టి స్టార్ట్ చేసుకొని, వాడంతటికి వాడే గేర్స్ చేంజ్ చేసుకొని బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. మా వాడు సెవెంత్ అయిపోయి ఎయిత్ స్టార్ట్ చేసి టూ మంత్సే అయింది. ఆ టూ మంత్స్ లోపే గేర్ బైక్ తోలేస్తున్నాడు అంటే నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందుకే ఈ విషయం మీతో షేర్ చేసుకున్నాను. నేనున్నా లేకపోయినా పెద్ద అయిన తర్వాత ఈ వీడియో వాడికి ఒక మెమరబుల్గా గుర్తుండిపోవాలని మళ్ళీ నా షూటింగ్ పిచ్ అయితే మొదలు పెట్టేశాను. పిల్లలు ఇలా కొత్త కొత్తవన్నీ నేర్చుకొని బండ్లు, ఆ కారు ఇలాంటివి తోలేస్తుంటే మన పిల్లాడు పెద్దవాడు అయిపోతున్నాడు, మన కళ్ళ ముందు పుట్టినవాడు అప్పుడే బండి తోలేస్తున్నాడు అని భలే వెరైటీగా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
ఆపు.
ఏ తల్లిదండ్రులకైనా అంతేనండి. చాలా హ్యాపీగా ఉంది. అంతే, బాయ్.